ఈ రోజున రెండే రెండు కులాలు ఆంధ్రప్రదేశ్లో పాలనని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ఎంత గుప్పిట్లో పెట్టుకున్నారంటే ప్రతి పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి అన్ని వ్యవస్థలు కూడా తెల్లారు లేస్తే వాళ్ళ సమస్యలే పోలీసుల సమస్యలుగా తయారైంది. ఎంత ఒత్తిడి పెరిగిందంటే ఈ రోజున పోలీస్ శాఖ మీద మరి తెనాలి లాంటి సంఘటనలు, తెనాలిలో జరిగినటువంటి సంఘటనలు పునరావృతం అయ్యే విధంగా పోలీస్ వ్యవస్థని తయారు చేస్తుంది ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం, అంతకుముందున్న ప్రభుత్వాలు. ఓ పక్కన ఇన్ని సమస్యలుంటే మన యోగాంధ్ర అని చెప్పి పెద్ద ఎత్తున మరి యోగాసనాలు వేయడానికి లక్షల మందిని సమీకరిస్తున్నారు. అప్పుడు మరి పోలీసులంతా ఏం చేయాలి చెప్పండి? పోలీస్ శాఖ మొత్తం తమ దృష్టి అంతా ఇటువంటి కార్యక్రమాల్లోనే పెట్టాలి. బాధలు పడే వాళ్ళకి ఏ రకమైన న్యాయం చేస్తారు? వాళ్ళ సమయాన్నంతా వృధాగా మరి ఇట్లా వేస్ట్ చేస్తూ ఉంటే మరి పోలీస్ వ్యవస్థ సమర్థవంతంగా ఎట్లా పనిచేస్తుందో చెప్పండి? పోలీసులకి సరెండర్ లీవులు ఎవరు, టీఏలు ఎవరు, సరైన సమయంలో ఇతర వెల్ఫేర్ కార్యక్రమాలు చేపట్టకపోతే పని ఒత్తిడి పెరిగితే మరి అది పౌరుల మీదే వాళ్ళు ప్రతాపం చూపించేటువంటి అవకాశం ఉంది. అందువలన పోలీస్ వ్యవస్థని మిస్యూజ్ చేయటం అనేది ఈ ప్రభుత్వం ఆపేయాలి. సరైన విధులకే పోలీసుల్ని మరి నియమించాలని చెప్పి కోరుతున్నాం. ఇదే కాకుండా ఈ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. తెనాలి సంఘటనని మరి ఒక పార్టీ తీవ్రంగా దాన్ని ఒక విషయం చేస్తే, మరి అమరావతి మహిళల మీద ఉన్నటువంటి కామెంట్స్ సంబంధించి మరొక పార్టీ దాన్ని ఒక పెద్ద విషయంగా చేసి చేస్తున్నాయి. అంటే ప్రజలకి ఇంకేం సమస్యలు లేవు, ఏ సమస్యలు వీళ్ళు పరిష్కరించక్కర్లా. ప్రజల అటెన్షన్ మొత్తాన్ని పక్కదారి పట్టించటమే ఈ ప్రభుత్వాలు, ఈ పాలక పార్టీలు, రెండు కులాల పార్టీలు చేసే పని. ఇది ప్రజలందరూ గమనించాలి. అలానే ఈ రోజున ఆ రాష్ట్ర అసెంబ్లీలో చూసుకుంటే రెడ్లు కమ్మలు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం రెడ్ల జనాభా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం, కమ్మ జనాభా మూడు పాయింట్ మూడు ఒకటి శాతం, అంటే ఎనిమిది శాతం. ఎనిమిది శాతానికి పదమూడు పద్నాలుగు తప్పిస్తే రెండు కలిపి రెండు కులాలు కలిపి ఎమ్మెల్యేలు ఉండకూడదు. పద్నాలుగు ఎమ్మెల్యేలు కాదు, అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే యాభై మూడు మంది ఎమ్మెల్యేలు వేరే కులాలకు సంబంధించిన అవకాశాలను వాళ్ళు తన్నుకుపోయారు. అవి ఎవరైతే తన్నుకుపోయారు? బీసీలయి, ముస్లింలు. ఎస్సీలు ఎస్టీలని తన్నుకుపోవడం కుదరట్లే. అంబేద్కర్ పుణ్యమాని. అంబేద్కర్ కనుక పుట్టుండకపోతే ఎస్సీలకి ఎస్టీలకి కనీసం నామమాత్రం అధికారం అన్నా ఉండేది కాదు. సో తేరగా దొరికారు బీసీలు.
యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సర్వే చెప్తుంది. మరి యాభై రెండు శాతం అంటే తొంభై మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కేవలం నలభై మందే ఉన్నారు. ముస్లింలు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కేవలం ముగ్గురే ఉన్నారు. ఈ ఎమ్మెల్యే సీట్లన్నీ దోచుకుంటున్నది కమ్మారెడ్డి కుల పార్టీలే. అందుకని కమ్మారెడ్డి కుల నాయకులు మీరు అర్థం చేసుకోవాలి, మిగిలిన కులాల్ని థర్డ్ క్లాస్ సిటిజన్స్గా చూడకండి. అది రాష్ట్రానికి మంచిది కాదు, మీకు మంచిది కాదు, వాళ్ళకి తీవ్రమైన అన్యాయం చేసినట్లయితుంది. అందువలన ఈ ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలు తరపున మేము చేసేది ఏంటంటే, ఈ కులాలు ఏవైతే ఇంతవరకు అసెంబ్లీ గొడప తొక్కలేదో, రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాయో తొక్కే వరకు ఈ నల్ల చొక్కాల ఉద్యమాన్ని చేపడతాం. పెరియార్ మార్గంలో నల్ల చొక్కాలు వేసుకోవడం ద్వారా నిరసన జరుపుతాం. ఎందుకంటే నిరసనలో మనం ధర్నాలు చేయాలంటే వందల మందిని వేల మందిని సమీకరించాలంటే చాలా ఖర్చు అవుతుంది. అంతేకాదు ఈ నిరసనలు కూడా మరి సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెట్టినా మరి అరెస్టులు చేసే పరిస్థితి ఉంది. ఈ రోజున గంగవరం పోర్టు దగ్గర ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలు తరపున మేము చేసేది ఏంటంటే, ఈ కులాలు ఏవైతే ఇంతవరకు అసెంబ్లీ గొడప తొక్కలేదో, రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాయో తొక్కే వరకు ఈ నల్ల చొక్కాల ఉద్యమాన్ని చేపడతాం. పెరియార్ మార్గంలో నల్ల చొక్కాలు వేసుకోవడం ద్వారా నిరసన జరుపుతాం. ఎందుకంటే నిరసనలు మనం ధర్నాలు చేయాలంటే వందల మందిని వేల మందిని సమీకరించాలంటే చాలా ఖర్చు అవుతుంది. అంతేకాదు ఈ నిరసనలు కూడా మరి సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెట్టినా మరి అరెస్టులు చేసే పరిస్థితి ఉంది. ఈ రోజున గంగవరం పోర్టు దగ్గర ధర్నా చేయాలంటే ఫిషర్మెన్ సంఘాల నుంచి ధర్నా చేయలేని పరిస్థితి, వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. ఐదు వందల మీటర్ల దూరం వరకు ధర్నా చేయకూడదట. అక్కడేంటి ఏమన్నా డిఫెన్స్ పరిశ్రమ ఏమన్నా నడుస్తుందా? ఏమన్నా జాతి ప్రయోజనాలకి ఏమన్నా నష్టం కలుగుతుందా? అవి ఉన్నది ఎంతమంది అక్కడ ఫిషర్మెన్ ఏం చేయగలుగుతారు? వాళ్ళు ధర్నా నిర్వహించుకుంటే తప్పేంటి? అందుకనే ఈ ప్రభుత్వాలు ధర్నా కూడా నేను నిర్వహించలేని పరిస్థితుల్లో మరి ప్రజాస్వామ్యాన్ని విలువల్ని మంట కలుపుతున్నారు. అందుకని చెప్పి నల్ల చొక్కాలు వేయండి, నల్ల చొక్కాలతో కనపడండి కనపడండి. ఎక్కడ ఏ నిరసన ఉన్నా, ఏ అధికారిని కలవాలన్నా మీ సమస్యల పరిష్కారం కాకపోతే నల్ల చొక్కాలు వేయండి, సమస్యల్ని నలిపేయండి, నలిపేయండి, సమస్యల్ని నలిపేయండి, కుల వివక్షను నలిపేయండి. ఈ దృష్టితో మరి ప్రజలు ఈ రోజున ముందుకెళ్ళాలి.
All India Bahujan Samaj party ఈ అన్ని రకాల సమస్యల మీద మరి ప్రజల్ని చైతన్యవంతం చేస్తుంది. ఇటు దళిత క్రిస్టియన్లు రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు వర్తించే విధంగా ఈ నెల ముప్పైన విజయవాడ జింకానా గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తాం. అక్కడ డిమాండ్ చేస్తాం, దళిత క్రిస్టియన్లకి ఎందుకు ఎస్సీ స్టేటస్ ఇవ్వరు, మతం ఎందుకు చూస్తున్నారు, కమ్మారెడ్లకి ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు ఇస్తే మీరు మతం చూసారా, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మీరు మతం చూసారా, ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి మీరు ఏమైనా మతం చూస్తున్నారా, ఎస్సీలకే ఎందుకు చేస్తున్నారు? అందుకే అన్నా ఇందాక అంబేద్కర్ మహానుభావుడు పుట్టుండకపోతే ఏమయ్యేదో ఈ దేశమని. ఇంకెన్నెన్ని అన్యాయాలు జరిగారు. పుట్టుక ఎస్సీ పుట్టుక, మతం ఏదైనా తీసుకోవచ్చు. ఎస్సీ పుట్టుకంటే అంటరాని వాళ్ళని చెప్పి ముద్రేసి దూరం పెట్టి ఇప్పుడు మీకు రిజర్వేషన్ లేదంటే ఎంత అన్యాయం అండి. ఇంతకన్నా దారుణమైన అన్యాయం, అమానత్వం అసలు లేని లేనే లేదు. ఈ కోర్టులు ఏం చేస్తుంటాయో కూడా అర్థం కావు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడానికి కోర్టులు అడ్డంకి కాల. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్కి రిజర్వేషన్లు ఇమ్మని ఎక్కడా లేదు కాన్స్టిట్యూషన్లో. సోషల్లీ బ్యాక్వర్డ్, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ అయితేనే రిజర్వేషన్లు ఇవ్వాలా. మరి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని రిజర్వేషన్లు ఇస్తే ఆ ఈడబ్ల్యూఎస్ అన్ని కులాల వాళ్ళకి ఇవ్వాలా రిజర్వేషన్? ఓసీ కులాల వాళ్ళకి ఎందుకు ఇస్తారు చెప్పండి? అసలు ఇది ప్రశ్నించేవాడే లేడు, చెప్పేవాడే లేడు. ఈ మీడియా మొత్తం రెండు కులాల యొక్క సమస్యల మీదనే ఫోకస్ చేస్తుంది. ప్రజలకు అసలు నిజాన్ని చేరవేయట్లా. ఎంత అన్యాయం చెప్పండి. ఈ డెమోక్రసీని ఉంటేనే కదా అటు కోర్టులు ఉన్నాయి, ఇటు మీడియా ఉంది, ఇటు అసెంబ్లీ ఉంది. మరి డెమోక్రసీ లేకపోతే ఇవేమీ ఉండవు. మరి డెమోక్రసీని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిలో ఉంది. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ విషయాలనే ప్రజలకి చేరవేస్తుంది. ప్రజలు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ తరఫున నిరసన తెలపండి, నల్ల చొక్కాలేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది ఈ రాష్ట్రంలో. Thank you.